అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఆర్కే రోజా ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ నాకంటే విశ్వాసం లేదంట, నేను ఆవిడ విషయంలో తప్పు చేశానంట, పైకి వెళ్ళిన తర్వాత శిక్ష అనుభవిస్తానంట, ఆవిడ ఏనుగంట, కుక్కలు మురుగుతూ ఉంటాయనింది. అది నన్నే. జబర్దస్త్లో అందరికీ తన మీద విశ్వాసం ఉంది కానీ ఒక్కడికి మాత్రం విశ్వాసం లేదు, నేను చాలా చేశానంటుంది. కాబట్టి వీటన్నిటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, నేను చెప్పేస్తే అవ్వదు కాదు. కాబట్టి నేను ఒక్కొక్కటి పాయింట్ టు పాయింట్ చెప్పుకొని వస్తూ ఉంటాను. ఎవరికి ఎవరి మీద విశ్వాసం ఉండాలి, ఎవరు శిక్ష అనుభవిస్తారు, ఎవరు ఏనుగు, ఎవరు కుక్క, ఎవరు మొరగతారు, ఇవన్నీ కూడా నేను చెప్పాల్సిన బాధ్యత నాకుంది. కాబట్టి నన్నే టార్గెట్ చేస్తూ నా గురించే మాట్లాడింది కాబట్టి నేను చెప్తాను, వినండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఆర్కే రోజా వర్సెస్ కిరాక్ ఆర్పీ. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే నడుస్తుంది, ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి. Okay done. మొదటిగా ప్రతి విషయం మీద నేను చాలా కూలంకుషంగా మాట్లాడతాను, చూద్దాం. సొంత అన్న మీద కేసు, సొంత అన్న మీద కేసు చాలా మందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. సొంత అన్న మీద కేసు ఏంటి అంటే, మా సొంత అన్న మీద నేను కేసు పెట్టలా, అలాంటి పనులు చేసిన ఏమన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, లేదంటే ఆర్కే రోజా చేస్తుంది. అసలు అదేంటో ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి, ఇది నేనేదో ఫేక్ ఛానల్స్లో కూడా మీకు చూపించట్లేదు, ఇది నేను క్రియేట్ చేసింది కూడా కాదు, ఇప్పుడు ఆన్లైన్లో ఉంది, సోషల్ మీడియాలో చూడండి. ఇదిగో సాక్షి, ఇది సాక్షి డాట్ కామ్. సోదరుడితో ప్రాణభయం సినీ నటి రోజా, సోదరుడితో ప్రాణభయం, డబ్బుల కోసం తన సోదరుడు వై రాంప్రసాద్ రెడ్డి, అతని మేనేజర్ ప్రసాద్ రాజు తనను వేధిస్తున్నారని, వారి వల్ల తనకు ప్రాణభయం ఉందని సినీ నటి ఆర్కే రోజా శుక్రవారం రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇదిగోండి, ప్రస్తుతం ఆయన ఇబ్బందుల్లో ఉన్నాడు, అందులోంచి బయటపడేందుకు తనను వేధిస్తున్నట్లుగా పేర్కొనింది. డబ్బులు ఇవ్వకపోతే తనపై తప్పుడు ప్రచారం చేస్తానని తన సోదరుడు ప్రసాద్ బెదిరిస్తున్నారని వెల్లడించింది. గురువారం వారిద్దరు పంచవటి కాలనీలో తన ఇంటికి వచ్చి భయపెట్టారు. అంటే ఇది ఎప్పుడు పెట్టారో కూడా ఒకసారి చూద్దాం. రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరు, ఇది అప్లోడ్ అయింది తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి, బట్ ఫైల్ అయింది మాత్రం రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు. అంటే ఆర్కే రోజా పంచవటి కాలనీలో ఒక సొంత ఇల్లు తీసుకుంది, అక్కడ ఆవిడ నివసిస్తూ ఉండేది. అన్న రాంప్రసాద్ రెడ్డి ఒకరోజు ఇంటికి వచ్చేసి, నేను అప్పులైపోయాను, నా నా ఇంట్లో పరిస్థితి బాగోలేదు, నాకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా డబ్బులు లేవు, కాబట్టి నీ బంగారం కానీ, నీ పొలాలు కానీ, నీ స్థలాలు కానీ, నీ డాక్యుమెంట్లు కానీ, నీ చిర ఆస్తులు ఏమైనా నువ్వు సంపాదించుకున్నట్టు ఉంటే నాకు ఇవ్వు, లేకపోతే నిన్ను నేను బెదిరిస్తాను, లేదంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నిన్ను భయపెడతాను అని ఆయన అన్న తర్వాత ఈవిడ భయపడిపోయి, ఎందుకంటే చాలా కష్టపడి హీరోయిన్ అయ్యి యాక్ట్రెస్ అయ్యి, తను నిజంగానే కష్టపడి ఆర్టిస్ట్ అయింది, హీరోయిన్ అయింది, దాన్ని ఏమి నేను తప్పు పట్టట్లే. తను సంపాదించుకున్నటువంటి కష్టపడిన డబ్బుల్ని వాళ్ళన్న లాక్కుంటున్నాడని బాధ పెడుతున్నాడని భయపెడుతున్నాడని భయపడి రాయదుర్గం పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి అన్న మీద కేసు పెట్టింది. ఇప్పుడు రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు. నాకు ఇక్కడ దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, మీ అన్నే కదా, రక్తం పంచుకొని పేగు తెచ్చుకుని పుట్టిన బిడ్డలే కదా మీరు, పోనీ అన్నే కదా అని ఇచ్చేసి ఉండొచ్చు కదా. ఎందుకంటే నువ్వు కష్టపడి సంపాదించుకున్న ఆస్తి కాబట్టి, అది నీకు మీ పిల్లలకు మీ ఆయనకి సంబంధించింది కాబట్టి, మీ అన్న చేసే తప్పు కాబట్టి నువ్వు వెళ్ళి కేసు పెట్టావు. ఎస్, this is correct, నేను దీన్ని తప్పు పట్టట్లేదు. మరి సొంత తన్న తప్పు చేస్తేనే నువ్వు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళినప్పుడు నువ్వు సభ్య సమాజంలో ప్రజాస్వామ్యంలో ప్రజల డబ్బుల్ని, ప్రజల యొక్క సంబంధించిన మిగతా ప్రకృతి వనరుల్ని వీటన్నిటిని దోచేసి దాచేస్తున్నప్పుడు నేను మాట్లాడకూడదా? సొంత అన్న మీదే కోపం వచ్చి నువ్వు పోలీస్ స్టేషన్లో అంటే పరువు పోతుందని తెలిసినా కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టంగా లేనిది, ఆర్కే రోజా అయిన నువ్వు, నగిరి శాసనసభ్యురాలైన నువ్వు, మంత్రిగా పనిచేసిన నువ్వు, చైర్మన్గా పనిచేసిన నువ్వు ఈ విధంగా దోచుకుంటూ దాచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు నేను చెప్తే ఎందుకు తప్పైంది అంటే నువ్వు మాత్రం మీ అన్న పరువు తీయచ్చు, నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో నిలబడచ్చు, అది నువ్వు కరెక్ట్. కానీ నువ్వు తప్పు చేస్తే మాత్రం నేను ప్రపంచానికి తెలియజేసేటట్టు సోషల్ మీడియాలో చెప్పకూడదు. ఇలా చెబితే నేను పైకి వెళ్తానంట, దేవుడు నాకు శిక్షలు విధిస్తాడంట. ఇది ఎంతవరకు సమంజసం? రెండో పాయింట్, ఒకసారి వెనక్కి వెళ్దాం. రెండో పాయింట్, ఈ ఆర్కే రోజా అంటే నేను ఇంతకుముందు ఉన్నటువంటి ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి ఏది ప్లే చేయను, నాకు ఇష్టం కూడా లేదు. అక్కడ అంటుంది, chandrababu నాయుడు గారు నాకు నగిరిలో కానీ చంద్రగిరిలో కానీ టికెట్ ఇచ్చి నా గొంతు కోశాడు, నన్ను నన్ను మభ్యపెట్టి అక్కడ పంపించి గొంతు కోశాడని చెప్తుంది. నేనేమంటున్నానంటే నీకు రెండుసార్లు ఎమ్మెల్యేగా శాసనసభ్యురాలుగా బీఫామ్ ఇచ్చాడు chandrababu నాయుడు గారు. దానికంటే chandrababu నాయుడు గారంట ఈవిడ కావాలనే నగిరికి పంపించి, ఈవిడ కావాలనే చంద్రగిరికి పంపించి ఆవిడ్ని అక్కడ ఓడిపోయేటట్టు చేశాడంట. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల ఓట్లు ఉంటాయి. అక్కడ ఈజీగా ఒక్కొక్క రిజర్వేషన్ నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే పదవికి రెండు వేల మంది పోటీ పడుతూ ఉంటారు. ఆ అవకాశం కోసం జెండా పట్టుకుని తిరిగిన వాళ్ళు, నాయకులు, వర్గాలు, పార్టీని బలోపేతం చేసిన వాళ్ళు, పార్టీ కోసం రిస్క్ పడిన వాళ్ళు, పార్టీ కోసం కేసులు పెట్టించుకున్న వాళ్ళు, పార్టీ కోసం మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది వెయిట్ చేస్తుంటే ఈవిడికంట నగిరికి పంపిస్తుంటారు రోజాని, అక్కడ ఓడించేద్దాం అంటే సొంత పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి నువ్వు ఓడిపోతే chandrababu నాయుడు గారు చప్పట్లు కొడుతున్నాడా? ఒక్క ఓటుతో ఓడిపోయిన ఎమ్మెల్యే లేరా? ఒక్క ఎమ్మెల్యే సీటు తక్కువయ్యి సీఎం పదవిని కోల్పోయిన వాళ్ళు లేరా? ఆయన భయం ఆయనకున్నదా? అంటే మనం వెళ్ళిపోయినటువంటి రోత పనులు, మనం చేసినటువంటి దోషంలు ఇవన్నీ నచ్చక ఆ రోజుల్లో కూడా నిన్ను ఓడించుండొచ్చు. ఓకే, టీడీపీ హయాంలో నువ్వు తిట్టావు అన్నది మాత్రం నేను పెద్దగా తీసుకోను, కానీ నువ్వు నచ్చలేదు, ఓడిపోయావు. ఈరోజు మహామహులు, అత్యున్నత స్థానంలో ఉన్నవాళ్ళు, పదవులు అధిరోహించిన వాళ్ళు కూడా మొదట్లో ఓడిపోయిన వాళ్ళే. మన ఓటమిని మనం ఒప్పుకోలేక chandrababu నాయుడు గారు మూడు రోజుల ముందు బీఫామ్ ఇచ్చాడు. మొన్న ఎంతమందికి బీఫాము అప్పటికప్పుడు ఇవ్వలేదు? నీకు నాలుగు సంవత్సరాల క్రితం చెప్తారా? మనం అంత పుడింగా మూడు రోజుల ముందు వాళ్ళు ఇస్తారు, గంట ముందు ఇస్తారు, పది రోజుల ముందు ఇస్తారు. వాళ్ళకొక సర్వే ఉంటుంది, వాళ్ళకొక ఇంటెలిజెన్స్ ఉంటుంది, లోకల్ రిపోర్ట్ ఉంటుంది, అది చూసి కదా పంపిస్తారు. మనం ఎందుకు ఓడిపోయామంటే అక్కడ ఎందుకో మనం నచ్చలేదు, ఎందుకో ఓట్లేయలేదు, అప్పటి పరిస్థితులు అలా ఉన్నాయి, నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్ నేను మళ్ళీ గెలుస్తాను చెప్పాల్సింది పోయి ఆ రోజుల్లో చేసినటువంటి కీలక ప్రకటన. ఇంకోసారి చూద్దాం. ఈవిని మాత్రం చంద్రబాబు నాయుడు గారు గొంతు కోశారంట. మరి ఎంతమంది గొంతు కోశారు ఇప్పుడు చూద్దాం. ఇది ప్రజలారా, ఇది ఒకసారి చూడండి. ఆర్కే రోజా నగిరికి చంద్రగిరికి పంపించి చంద్రబాబు నాయుడు గారు గొంతు కోశారు, చప్పట్లు కొట్టారంటుంది కదా. వీళ్ళందరూ ఎవరు? అనితా వంగలపూడి గారు, ఆంధ్రప్రదేశ్ హోం మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రి ఎస్సీ, సంజీవ్ రెడ్డి గారి సవిత గారు బీసీ సంక్షేమ ఈడబ్ల్యూఎస్ఏ నేత జౌళి శాఖల మంత్రివర్యులు, గుమ్మడి సంధ్యారాణి గారు స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన శాఖ మంత్రి ఎస్టీ, బట్టల సునీత గారు ఎమ్మెల్యే రాప్తాడు, మిరియాల శిరీషాదేవి గారు ఎమ్మెల్యే రంపచోడవరం, తోయక జగదీష్ గారు, బండారు శ్రావణి గారు, నెలవల విజయశ్రీ మా సూళ్లూరుపేట ఎమ్మెల్యే శాసనసభ్యురాలు, ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్పుకుంటూ పోతుంటే ఇంకా మాధవరెడ్డి గారు అని ఒక లిస్టే ఉంది. వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి బంధువులా? చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా చుట్టాలా? కాదు కదా. వీళ్ళందరికీ దగ్గరుండి మరీ చూడండి, వంగలపూడి అనిత గారు ఎస్సీ అంటే కులాల గురించి చెప్తున్నాను కాదు, ఈవిడ చెప్పింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చరిత్ర నేను చెప్పాలి. హోమ్ మినిస్టర్, ఆ వయసులో ఆవిడ హోమ్ మినిస్టర్ అయిందంటే ఒక మహిళగా ఒక ఎస్సీ రిజర్వేషన్లో ఆవిడ అయిందంటే ఎంత గొప్ప విషయం. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా గొంతు కొయ్యాలనుకుంటే వంగలపూడి అనిత గారు గొంతు కొయ్యలేడా? అంటే సరదాగా పంపించి ఓడించేస్తారా మనుషుల్ని? ఇక్కడ చూడండి, జౌళి శాఖ శాఖల మంత్రివర్యులు, గుమ్మడి ఇవన్నీ కూడా చూడండి, ఒకరు ఇద్దరు కాదు కదా, చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒక మూట నిండా ఉన్నాయి చరిత్రలంతా కూడా. కాబట్టి నేను ఆర్కే రోజా నీకు చెప్పేది ఒకటే, పాత రోజుల్లో ఓడిపోయిన దానికి కొన్ని కారణాలు ఉండొచ్చు, కానీ మళ్ళీ ఎను తిరిగి గెలవగలగడమే మనిషి లక్ష్యం లక్ష్యం. మనకి అవి లేవు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు గొంతు కోసారన్నావు, ఇప్పుడేమో ఈవీఎం మిషన్లు అడ్డు వచ్చాయంటున్నావు. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. మూడోది, పబ్లిక్ మీటింగ్లో తిట్టమని. దీన్ని నేను ఫస్ట్ ఉదాహరణ చూపించి మాట్లాడతాను.
ఆయన ఒకటి పదిసార్లు చెప్తున్నాడు తిట్టమనమని. ఎవరిని? తిట్టమంటున్నాడు చంద్రబాబు.
ఇక్కడ గమనించారా, ఇది ఒక చోట కొన్ని వేల మందితో కూడినటువంటి ఒక సభ జరుగుతూ ఉంది. అక్కడ ఆర్కే రోజా ముసి ముసి నవ్వులతో వస్తూ ఉంది, మంచి పోస్టింగ్లో ఉండేటుంది, మరి వచ్చింది, నిలబడుతుంది. అక్కడ ఒక వ్యక్తి చెవులో చెప్తున్నాడు, అది మైక్లో రికార్డ్ అవుతుంది అన్నటువంటి ఆలోచన జ్ఞానం వాళ్ళకి లేనట్టుంది. ఆయన ఏమంటున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారిని పదే పదే తిట్టమంటున్నారు, మీకు వినపడుతుందా లేదా, చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి తిట్టమంటున్నాడు అంటే ముందు కొన్ని పేజెస్ ఆవిడ సర్దుకుంటుంది. ఆ పేజెస్ ఏంటంటే ఏం మాట్లాడాలి, ఎన్ని బూతులు మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి, ఎలా టార్గెట్ చేయాలని ముందు పేపర్లు పెట్టుకుంది. అంటే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, కొన్ని వేల మంది జమ జనాల్ని సమీకరించి క్రోడీకరించి వాళ్ళంత ఒక చేత వాళ్ళందరూ కూర్చొని ఉంటారు. వాళ్ళకి ఒక్కోసారి తినడానికి తిండి ఉండదు, తాగడానికి నీళ్ళు ఉండవు, కూర్చోవడానికి కూడా సౌకర్యం ఉండదు, తొక్కిసలాట్లు ఉంటాయి. పైనంత నాయకులు ఉన్నారు. జనాలు ఏమో చాలా అమాయకంగా ఆర్కే రోజా ఏమన్నా ప్రభుత్వం గురించో లేకపోతే మంచి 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 పనుల గురించో, అజెండాల గురించో, మేనిఫెస్టోల గురించో, జన అభివృద్ధి గురించో, జన ప్రగతి గురించో మాట్లాడుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఆవిడ చెవులు ఆయన ఏం చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ పదే పదే తిట్టమంటున్నాడు అని ఆవిడ చెవులు ఆయన చెప్తున్నాడు. అంటే నువ్వు ఏ రోజున జనాల మంచి గురించి మాట్లాడావా? ఎలాంటి పనులు చేసినప్పుడు ఇలా బిస్కెట్లకు అమ్ముడు పోయి ప్రజలందరూ ఒక చోట ఉండంగా అవతల వాళ్ళని టార్గెట్ చేస్తూ బూతులతో మాట్లాడినప్పుడు నీకు జనాలు ఎట్లా ఓట్లేస్తారు? నేను దాన్ని ఖండించా, ఆ రోజుల్లో కూడా దాని గురించి మాట్లాడినా. ఇది నేను మాట్లాడితే పైన భగవంతుడు చూసుకుంటాడా, ఎవరిని ఎవరు చూసుకుంటారనేది మళ్ళీ చూద్దాం. ఇక్కడ చూడండి, కీలకమైన అంశం. ఈవిడ మొదటి నుంచి కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను, నేను ఆవిడ దాని గురించి కూడా మాట్లాడితే ఒకసారి చూద్దాం. తిరుమల దర్శనాలు, ప్రెస్ మీట్లు, ఆర్కే రోజా అంటుంది, నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఒక్క టికెట్ కూడా అమ్ముకోలేదు, నేను ఒక్క రూపాయి కూడా అక్రమంగా సంపాదించలేదు, ఆ ఒక్కడు నా గురించి అలా మాట్లాడుతున్నాడు, దేవుడు శిక్ష వేస్తాడంటుంది. నేను ఇప్పుడు ప్రూఫులతో సహా చూపిస్తా. తిరుమల దర్శనాలు అంటే ఆవిడ ఎంతమందికి ఒక్క లెటర్ మీద ఎంతమందిని పంపించిందో చూద్దాం. తిరుమల మీద ప్రెస్ మీట్ల గురించి కూడా మాట్లాడదాం. ఇలా చూడండి, Shrimati R K Roja morning V I P break దర్శనం, ఒకరు మూడు ఏడు పదమూడు, మొత్తం చూడండి ఆల్మోస్ట్ ఇరవై మంది, ఇరవై మందిని ఒక లెటర్ మీద ఆర్కే రోజా ఇగో తన సంతకం పెట్టి తిరుమల కొండ మీదకి మార్నింగ్ విఐపి బ్రేక్ దర్శనం పంపించింది. ఒక లెటర్ మీద ఇరవై మందిని పంపిస్తారు ఆర్కే రోజా. సరే పోనే, ఇది లెటర్ తప్పు క్రియేట్ చేశారు, నేను పంపించలేదంటాం. ఒకటా రెండా పుంకాను పుంకాలుగా చూపిస్తా నాకు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చూడు, యాభై ఎనిమిది మంది, fifty eight of their family members please provide them accommodation on twelfth, అంటే ఇది ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఎనిమిది మందిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన సంతకం పెట్టి పంపించేస్తున్నాడు. యాభై ఎనిమిది మందికి చూడండి దర్శనాలు చూడండి. తోమాల సేవ, protocol V I P break darshan, protocol V I P V I P V I P కళ్యాణోత్సవం. ఇవి చిన్న చితక దర్శనాలు కాదు, గంట గంటన్నర సేపు. అంటే ఆర్కే రోజా పంపించినా ఎవరు పంపించినా ఇలా చూడండి, ఇది కూడా చూడండి, ఇదిగో డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇక్కడ చూడండి సిక్స్ మెంబర్స్, పది పద్నాలుగు పదహారు ఇరవై రెండు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ముప్పై రెండు ముప్పై ఆరు ముప్పై తొమ్మిది నలభై రెండు నలభై ఏడు యాభై రెండు యాభై ఆరు మందిని ఒకే ఒక్క లెటర్ మీద యాభై ఆరు మంది, యాభై ఎనిమిది మంది, ఇరవై మంది, ఇది ఒక రోజులో ఒక సమయంలో పంపించినటువంటి లెటర్లు బయటపడ్డాయి. ఇలాంటివి ఎన్ని పంపించుంటారు? మీరేమైనా ఊరికే పంపిస్తారా? పోనీ దేవుడి అన్నప్రసాదాలు తింటారు, ఆశీస్సులు తీసుకుంటారు, పంపిస్తారా మీరు? చూడండి ఎంతమందో చూడండి. విఐపి బ్రేక్ దర్శన్ చూడండి, బ్రేక్ దర్శనం ఇవన్నీ చూడండి. చూడండి రెండు వేల ఇరవై మూడు జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో ముప్పయో తారీఖు యాభై ఎనిమిది యాభై ఆరు ఇరవై అంటే వీళ్ళందరినీ మీరు పెద్ద పెద్ద వీఐపీల్ని, డబ్బులుండే వాళ్ళని, సినిమా ఆర్టిస్టుల్ని, పెద్ద పెద్ద కోట్లు సంపాదించే వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా మీరు లెటర్లు పెట్టి తీసుకొని దేవుడి ముందు గంట గంట కూర్చోబెడితే మిగతా సామాన్య భక్తులు ప్రపంచం నలుదిక్కుల నుంచి వస్తూ ఉంటారు నడుచుకుంటూ గోవిందా గోవిందా అంటూ. వాళ్ళందరూ వచ్చి అక్కడ సర్వదర్శనం కోసం లోపల క్యూలో నిలబడుకొని ఉంటే వాళ్ళు మాత్రం గంటలు గంట, ఎందుకంటే వీళ్ళు వెళ్ళాలి కదా వాళ్ళు రావాలంటే గంటలు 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 చిన్న పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ప్రెగ్నెన్సీ ఉండే వాళ్ళు ఉంటారు, థైరాయిడ్ బీపీ పేషెంట్లు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు. వీళ్ళందరూ లోపల లోపల గాలి ఆడకుండా ఫ్యాన్లు ఆపేసి, తాగడానికి నీళ్లు లేకుండా, అన్న ప్రసాదాలు కూడా ఆపేసి మీరేమన్నా మామూలు విధ్వంసం సృష్టించారా? ఇవన్నీ వాస్తవాలు కాదా? ఈరోజు వచ్చి నేను తిరుమలని నేను టికెట్లు అమ్ముకోలేదు అంటే జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ? హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ప్రమాణం చేసినా ప్రమాణం చేయకపోయినా అమ్ముకున్నది నిజము. సరే, అది పక్కన పెడదాం. ఇంతమందిని తీసుకెళ్ళి దేవుడి ముందు కూర్చోబెట్టి మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టడం, అంతంతసేపు క్యూలో నిలబెట్టడం, వాళ్ళకి అన్నిన్ని సమస్యలు ఏర్పరచడం అనేది తప్పు కాదా రోజా? నేను ఒకటే చెప్తున్నా, hundred percent R K Roja Tirumala టికెట్లు అమ్ముకునింది, ఇది వాస్తవం. ఈరోజు నేను ఇంకోటి మాట మాట్లాడుతున్నాను ఆర్కే రోజా, ఎవరి మీద ప్రేమ? తిరుమల దర్శనం అనేది ఎవరో స్థాయిని బట్టి వాళ్ళు అక్కడికి వెళ్తారు, దేవుని ఆశీస్సులు తీసుకుంటారు. దగ్గరికి వెళ్ళి కూర్చున్నది మాత్రం దేవుడేమో దగ్గర తీసుకుని వరాలు ఇవ్వడు, చేతిలో డబ్బులు పంపించడు. ఎవరో స్థాయి, స్తోమత, హోదా, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు, ఏదైనా ముఖ్యానికి దైవభక్తి కావాలంతే. నేను గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా మొత్తుకుంటున్నా, ఆర్కే రోజా స్కామ్ చేస్తుంది, పైగా అందరినీ పట్టుకెళ్ళి డబ్బులు తీసుకుంటుందని చెప్పిన. ఏం నిన్నో మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పకపోగా, అంటే నిన్న మొన్న చెప్పావు కానీ ఎవరిని కూర్చోబెట్టుకొని అంతకు ముందు ఎందుకు చెప్పలేదు, నేను తప్పు చేయలేదు, నేను టికెట్లు అమ్ముకోలేదు, ఆ రోజుల కీలక అంశం కదా, అంటే ఎలక్షన్స్ జరిగేటప్పుడు తప్పు నేను చెయ్యలేదు అని ఎందుకు వాదించలేదు, ఎందుకు మాట్లాడలేదు? అంటే నువ్వు తప్పు చేసావు, ఇంకా కూడా మనం దీన్ని ఏదో ఒక విధంగా ప్రమాణం చేసి జనాలు నమ్మిస్తే కానీ జనాలు వచ్చేస్తారు, మనకు ఓట్లు వేయరు అని చెప్పేసి భయపడి ఇది పెట్టావు తప్ప మనకంత సీన్ లేదు. ఇంకోటి, తిరుమల కొండ మీద ఎవరైనా అన్నప్రసాదం తింటారు, లడ్డు ప్రసాదం తీసుకుంటారు, దేవుడి దగ్గరికి వెళ్తారు, హుండీలో డబ్బులు వేస్తారు, బయటకు వచ్చి ఆ దేవుణ్ణి చూస్తూ దండం పెట్టుకుంటూ కొబ్బరికాయ కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం పైకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గురించి ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టలేదు. అంటే దేవుడికి చేయాల్సిన భజన్ని కొండ మీద అన్న గురించి ఎలివేషన్ ఇచ్చేది ఏంటి అక్కడ? అంటే దీన్ని బట్టి అర్థం కావడం లేదా? హండ్రెడ్ పర్సెంట్ తిరుమల కొండకి అన్యాయం చేశావు. తిరుమల దర్శనాలకు సంబంధించిన టికెట్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో అమ్మి కూడా కోట్ల రూపాయలు గడించావు. ఇది వాస్తవం. జబర్దస్తు విశ్వాసం అంటే కిరాక్ ఆర్పీ కూడా జబర్దస్త్లో చేశాడు, వాడొక్కడికే విశ్వాసం లేదు. ఎస్, నాకు నీ మీద విశ్వాసం లేదు. నాకు నీ మీద ఎందుకు విశ్వాసం ఉండాలి? నా మీద నాకు ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, నీ మీద నాకు ఎందుకు విశ్వాసం ఉండాలి? నువ్వు జబర్దస్త్లో నీ ఆర్థిక పరిస్థితుల వల్ల, నీ రేంజ్ వల్ల, నీ స్థానం వల్ల నువ్వు జడ్జి సీట్లో కూర్చున్నావు. నా టాలెంట్ వల్ల, నా జోకుల వల్ల, నేను రాసుకునే స్కిట్ల వల్ల నేనేమో అక్కడ కమెడియన్ని, టీమ్ లీడర్ని, కంటెస్టెంట్ అయినా. ఎవరు అవసరం వాళ్ళది, నీ అవసరం నీది, నా అవసరం నాది, నీ అవకాశం నీది, నా అవకాశం నాది, నీ స్థాయి నీది, నా స్థాయి నాది. ఈ మధ్యలో విశ్వాసం ఎందుకు వచ్చింది? లేకపోతే నువ్వేమన్నా తిరుపతి నుంచి గుంటూరుకి వెళ్తా ఉంటే సౌటూరు దగ్గర నేనేమన్నా ఎవరినో నోపిస్తుంటే, అరే అబ్బాయి నువ్వు భలే జోకులేస్తున్నావు, నాతో పాటు రా, నీకు బట్టలు తీసిస్తాను, కారు ఎక్కు, అక్కడ శ్యాంప్రసాద్ రెడ్డి అని ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన దగ్గర తీసుకెళ్తాను, నువ్వు అక్కడ జోకులు అయ్యి ఒకవేళ సరిగ్గా వేయకపోయినా నేను మళ్ళీ రాసిచ్చి నీకు ఇస్తాను, తర్వాత వెయ్యి బలి నస్తావు అని చెప్పి నన్ను స్టేజ్ మీద ఎక్కించి నాకు అవకాశాన్ని ఇప్పించి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయించి నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చావా? నాకు నేనే కదా కష్టపడ్డాను, నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను, నాకు నేను కష్టపడి కృష్ణానగర్లో తిరుక్కున్నాను, ఏదైనా ఒక చక్కటి అవకాశం దొరికితే సద్వినియోగం చేద్దాం అనుకున్నాను, నిద్రలేని రాత్రులు గడిపాను, వాళ్ళకి ఆకలికి అలమటించాను, కుటుంబ సమస్యలు గుర్తుకొస్తున్న గుండెల్లో పెట్టుకుని ఏడ్చుకున్నాను. నా భయం నాది, నా బాధ నాది. నువ్వు అలా వచ్చావు, నేను ఇలా వచ్చా, జడ్జిమెంట్ ఇచ్చి డబ్బులు తీసుకెళ్ళావు, స్కిట్ చేసి నేను డబ్బులు తీసుకెళ్ళాను. ఈ మధ్యలో విశ్వాసం ఎందుకు వస్తుంది? అసలు విశ్వాసానికి నీకు నాకేం సంబంధం? నేను నా కుటుంబ సభ్యురాలివే? లేకపోతే నీ దగ్గర నేను అప్పు తీసుకొని తిరిగి ఇవ్వలేదా? లేకపోతే ఎవరు ప్రపంచంలో చేయలేనటువంటి ఒక ప్రయత్నం నా కోసం చేసి నన్ను గెలిపించి ఈరోజు నిన్ను ఏమైనా పట్టించుకోవట్లేదా? కాబట్టి విశ్వాసం అనే పదం ఇక్కడ ఎందుకు వస్తుంది? ఇద్దరు డబ్బుల కోసమే చేశాం. నీ అవసరం నీది, నా అవసరం నాది, నీ అవకాశం నీది, నా అవకాశం నాది, అంతే తప్ప ఇక్కడ ప్రేమలకి దేనికి కూడా సంబంధం లేదు. ప్రజాస్వామ్యంలో నువ్వు ఎలా అయితే రాజకీయాల్లోకి వచ్చావో నేను కూడా అలాంటి రాజకీయాల్లోకి వచ్చా. నువ్వు రావాలి, నేను రాకూడదని ఎక్కడ చట్టం లేదు, రాజ్యాంగ బద్ధం లేదు. కాబట్టి ఇక్కడ ఒకటి చూడాలి, సిబిఎన్ గారు, చిరంజీవి గారు, మరి నా ముందు వాడు స్కిట్ చేశాడు, రోజా గారు రాగానే కిరాక్ ఆర్పీ లేచాడు కదా, మరి ఈరోజు విశ్వాసం చూపించట్లేదు అంటున్నావు. నేను ఒకటే అంటున్నా, అంటే నీ డబ్బులు నువ్వు తీసుకొని జడ్జిమెంట్ ఇచ్చేదానికి నేను ఎదురు నిలబడిన దానికే విశ్వాసం చూపించాలని నువ్వు కోరుకుంటే, తమరు కోరుకుంటే, మరి చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు పార్టీలో నగిరి నుంచి చంద్రగిరి నుంచి బీఫామ్ ఇచ్చి శాసనసభ్యురాలుగా గెలువమ్మా, నిలబడమ్మా అని పంపించినప్పుడు ఆయన్ని ఎలాంటి బూతులు తిట్టావు, ఎలాంటి ఇబ్బందులు పెట్టావు, ఎలాంటి వల్గర్ వర్డ్స్ వాడావు అన్నది ప్రపంచానికి తెలీదా? మరి అమ్మ లాంటి పార్టీ, కన్న తల్లి లాంటి పార్టీ, రెండు సార్లు బీఫామ్ ఇచ్చిన పార్టీలో ఉండే చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా దూషించావే, ఆ బాడీలో ఉండేటువంటి పార్ట్ల గురించి కూడా వివరించే స్థాయికి నువ్వు దిగజారిపోయినావే, మరి నీకు విశ్వాసం లేదా? చంద్రబాబు నాయుడు గారి మీద నీకెందుకు విశ్వాసం లేదు? మరి చిరంజీవి గారు నువ్వు మినిస్టర్ అయిన తర్వాత ఇంటికి పిలిపించి చేతిలో చీర పెట్టి, ప్లేట్లో అన్నం పెట్టి, తల మీద చేయి పెట్టి, అక్షింతలేసి, అమ్మ ఆడమనిషివైనా కూడా ఖచ్చితంగా నువ్వు గెలిచావు, ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్ళి రోజా అని పంపిస్తే వాళ్ళ కుటుంబాన్ని వదిలేవా? శ్రీరెడ్డి చిరంజీవి గారు వాళ్ళ మదర్ గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎందుకు ఖండించలేదు? ఆడపడుచు భువనేశ్వర్ గారిని అసెంబ్లీలో నీచాతి నీచంగా క్యాటర్ అసోసియేషన్ వల్లభనేని వంశీ అంబటి రాంబాబు చేస్తున్నప్పుడు నువ్వెందుకు ఖండించలేదు? చిరంజీవి గారి ఇంటికి పిలిపించినప్పుడు నీకెందుకు విశ్వాసం లేదు? చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చారు కదా అమ్మలాంటి పార్టీలో, నీకెందుకు విశ్వాసం లేదు? మరి నువ్వు జడ్జిగా ఉన్నప్పుడు నీ ఎదురుగా స్కిట్ చేస్తే నాకు విశ్వాసం ఉండాలా? విశ్వాసం గురించి మాట్లాడే అర్హత, హక్కు నీకు లేదు ఆర్కే రోజా, గుర్తుపెట్టుకో. ఫైర్ బ్రాండ్ అంటే ఈవిడ ఈవిడ యాడికి పోయినా సరే నేను ఫైర్ బ్రాండ్ని, నేను భలే మాట్లాడతా. ఏం మాట్లాడతావు నువ్వు? చేపల మార్కెట్ దగ్గర కూడా, అంటే నేను క్షమించండి, నేను ఎవరిని బాధ పెట్టాలి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడను కాదు, ముందుగా చెప్తున్నా. చేపల మార్కెట్ దగ్గర కూడా చాలామంది ఆడోళ్ళు అరుచుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, బూతులు ఇసురుకుంటారు. వాళ్ళందరూ ఫైర్ బ్రాండ్లా? పంట పొలాల దగ్గర నాట్లు వేసేటప్పుడు ఒక్కోసారి చిన్నపాటి గొడవ వస్తే తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అరుచుకుంటారు, బూతులు వదులుకుంటారు. వాళ్ళందరూ ఫైర్ బ్రాండా? అదేవిధంగా కుళాయి దగ్గర నీళ్లు పట్టుకునేటప్పుడు ఊర్లలో కూడా చాలా నవ్వుకుంటారు. వాళ్ళు కూడా బిందెల దగ్గర నీళ్ళు పట్టుకునే పరిస్థితిలో తోసేసుకుంటే ముందు వెనక అని చెప్పి తిట్టుకుంటారు, అరుచుకుంటారు, బూతులు వదులుకుంటారు. వాళ్ళందరూ ఫైర్ బ్రాండ్లా? మరి నువ్వు ఫైర్ బ్రాండ్ అయితే వాళ్ళు కూడా ఫైర్ బ్రాండ్లే. ఏ పక్క నుంచి నువ్వు ఫైర్ బ్రాండ్? ఫైర్ బ్రాండ్ అంటే ఎదిరించడం, ఫైర్ బ్రాండ్ అంటే ప్రశ్నించడం, ఫైర్ బ్రాండ్ అంటే నిలదీయడం, ఫైర్ బ్రాండ్ అంటే ప్రజలకి న్యాయం చేయడం, ఫైర్ బ్రాండ్ అంటే మంచి మనసుతో ఆలోచించడం, ఫైర్ బ్రాండ్ అంటే బూతులు తిట్టడం కాదు, ఫైర్ బ్రాండ్ అంటే నీచాతి నీచంగా ఎదుటోళ్ళని కంపేర్ చేయడం కాదు, ఫైర్ బ్రాండ్ అంటే ఎక్కడ పడితే అక్కడ కులమత వర్గాలకి తేడా లేకుండా అవమానించడం కాదు. ముందు నేర్చుకో, నీకు గెలిచే అవకాశం వంద శాతం లేదని చెప్తున్నా. నువ్వు ఫైర్ బ్రాండ్ నువ్వా? ఎవడు చెప్పాడో నువ్వు ఫైర్ బ్రాండ్, నువ్వు వాడి నెంబర్ నాకు నేను మాట్లాడతా వాడితో. అనుచిత వ్యాఖ్యలు నేను చూపించదలుచుకోవట్లేదు. ఆవిడ ఒక గుడికి వెళ్ళింది, అక్కడ శుభ్రం చేస్తారు మొత్తం గుడిలో కూడా చెన్నైలో. వాళ్ళ దగ్గరకు వస్తుంటే నిలవన వాళ్ళని నెట్టేసింది, దగ్గరికి రానిచ్చిలా వాళ్ళకి ఫోటో కూడా ఇవ్వలేదు. వాళ్ళకి నిజంగా రోజా నీచ చరిత్ర తెలుసుంటే చెన్నైలో దగ్గరకు కూడా వచ్చిన వాళ్ళు కాదు. మరి ఇక్కడ ఉండేటువంటి వీడియోస్ అక్కడికి వెళ్తున్నా లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు వచ్చారు. వాళ్ళని ఎలా అవమానించిందో కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తర్వాత కూడా ఎక్కడో ఒక ఒక మాగాల్లో ఆ పోలీసుల గురించి కూడా మాట్లాడుతుంటే ఎంత దుర్భాషలాడిందో, ఎంత బూతులు మాట్లాడిందో చెప్పక్కర్లేదు. ఒక ఎక్కడో ఒక ప్రెస్ మీట్ జరుగుతుంటే కింద కూర్చొని నేనేమి ఎస్సీ ఎస్టీని కాదు, మీరు నా దగ్గరకు రావచ్చు అనింది. చూడండి ఎంత కుల వర్గాన్ని రెచ్చగొడుతుంది, కులాలను ఎంత కించపరుస్తుంది, వాళ్ళని ఎంత తక్కువ చేసి మాట్లాడుతుంది అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటానంటే నాకు విశ్వాసం లేదంట, నాకు విశ్వాసం లేదంటే నీకు కూడా విశ్వాసం లేదు. కన్న తల్లి అమ్మలాంటి పార్టీలో ఉండి చంద్రబాబు గారి నాయుడు గారిని నీచంగా మాట్లాడావు. చిరంజీవి గారి ఇంటికి వచ్చిన నువ్వు చిరంజీవి గారిని కుటుంబంలో వాళ్ళని ఎవరైనా మాట్లాడితే సంతోషపడ్డావు తప్ప నువ్వేమీ చేయలే. అదే చంద్రబాబు నాయుడు గారు లోపల జైల్లోకి వెళ్తే అకారణంగా అన్యాయంగా లోపలికి వెళ్తే నువ్వు టపాసులు పేల్చావు, స్వీట్లు పంచావు, నువ్వు చిందులు వేశావు. ఏం మర్చిపోయాను అనుకుంటున్నావా? మా నాయకుడు అన్యాయంగా లోపలికి వెళ్ళి అన్ని రోజులు ఇబ్బంది పడితే నువ్వు చేసినటువంటి ఎంజాయ్ నేను మర్చిపోయాను అనుకుంటున్నావా? విశ్వాసం ఉన్నది నాకు, నీకు కాదు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఇంకో మాట మాట్లాడుతున్నావు, కిరాక్ ఆర్పీకి మళ్ళీ దేవుడు చూస్తాడని. చూద్దాం, నేను ఏదో ఒక రోజు పోవాలా, నువ్వేమి శాశ్వతంగా ఈ భూమి మీద ఉండవు. కిరాక్ ఆర్పీ అయినా, వీఐపీ అయినా, సెలబ్రిటీ అయినా, లేకపోతే రిక్షా దొక్కుకునే వ్యక్తి అయినా, పూరి వేసుకునే వ్యక్తి అయినా, చేపలు పట్టే వ్యక్తి అయినా, జీవితంలో ప్రతి మనిషి కామన్గా చేసే పని మరణించడం. నేను ఏదో ఒక రోజు పోతా, పైన దేవుడు చూసుకుంటాడు అంటున్నావు. దేవుడు చూసుకుంటాడో లేదో అన్నది నువ్వు చూడాలి కదా, అందుకని నేను పైన వెయిట్ చేస్తూ ఉంటా. ఆ తర్వాత నువ్వు వంద కాకపోతే నూట యాభై కాకపోతే కారణ జన్మురాలు ఏం కాదు కదా, నువ్వు పైకి వస్తావు. అప్పుడు చూడు ఎవరు ఇబ్బంది పడతారో, ఎవరు దేవుడి దగ్గర శిక్ష అనుభవిస్తారో ఆ రోజు చూద్దాం. మళ్ళీ ఇంకో మాట మాట్లాడుతున్నావు, దేవుడు చూస్తాడు, దేవుడు శిక్ష వేస్తాడు అంటున్నావు. నాకు పైకి వెళ్తే దేవుడు శిక్ష వేస్తాడు లేదో పక్కన పెట్టు. నువ్వు పక్కనే ఉండే తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ముందే చేసావు ఎన్నో తప్పులు. నేను పైకి వెళ్ళాలేమో, నువ్వు కిందే ఉండి అన్యాయాలు చేసావు, అక్రమాలు చేసావు, అక్కడ జరుగుతున్నటువంటి దందాలను కూడా వెనకేసుకొని వచ్చావు. కాబట్టి ఎవరికి ఎవరు శిక్ష అనుభవిస్తారన్నది నేను మనస్ఫూర్తిగా మాట్లాడుతూ ఉండా. ఆర్కే రోజా మళ్ళీ ఇంకో మాట అన్నావు, ఏంది వాడు అలా మాట్లాడుతున్నాడు అంటే, నేను ఏనుగుని, ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి అన్నావు. ఎస్, నేను కుక్కనే, I'm the dog. నమ్ముకున్న పార్టీ కోసం పనిచేస్తున్న కుక్కని, విలువలు విశ్వసనీయత కలిగిన నా యజమాని దగ్గర విశ్వాసంగా ఉన్న కుక్కని, నా యజమానిని అనవసరంగా ఒక్క మాట అంటే తిరగబడి ఎగబడి అరిచే కరిచే కుక్కని. Yes, I'm the dog. నేను విశ్వాసంగా ఉంటా, ఆత్మవిశ్వాసంతో పరిగెడతాను తప్ప నాలో అన్ని లక్షణాలు ఉన్నాయి, నీలాగా నాలో అవలక్షణాలు లేవు. కాబట్టి నీ కథ ముగిసింది. Good bye.